నమస్తే, KTV news కి స్వాగతం. బీహార్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించడంపై స్థానిక బీజేపీ నాయకులు టపాసులు పేల్చి మిఠాయిలు పంపిణీ చేసి హర్షం వ్యక్తం చేశారు. అనంతరం బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి గాలి హరిప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు కె రామచంద్రారెడ్డి, వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షులు దొంతు సుమన్, వృషభాచలేశ్వర దేవస్థానం పాలక మండలి సభ్యులు Sunil, Pulivendula market committee director Chokka Mallikarjuna, Donthu Santosh, Suresh, Venkatesh, Muntimadugu Suresh, Charan తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ బీహార్ రాష్ట్రానికి సంబంధించి జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఇవాళ 190 సీట్లు సాధించి విజయాన్ని సాధించడం, అక్కడి ప్రజలు ఏదైతే వారసత్వ రాజకీయాలను చెల్లుచుటి ఇస్తూ జవసత్వానికి బలపరుస్తూ వాళ్ళ తీర్పు ఇచ్చి 190 సీట్లను భద్రత రక్షణ అన్నీ కూడా భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతాయని చెప్పి భావించి అక్కడి ప్రజలు ఈ యొక్క తీర్పు ఇవ్వడం అనేది చాలా గర్వకారణం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఆర్జేడీ పార్టీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ గారు తరచూ తన వేదికలలో ఒక మాట చెప్పేవారు, ఏదంటే బీహార్లో సమోసాలో ఆలు ఉన్నంత వరకు బీహార్లో లాలు ఉంటాడని చెప్పి చెప్పేవాడు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు సమోసాలో మాకు ఆలు కావాలి కానీ బీహార్లో లాలు మాకు అవసరం లేదని చెప్పి వాళ్ళ వారికి చెంపపెట్టు పెడుతూ వాళ్ళ అదే కాంగ్రెస్ పార్టీకి కూడా ఏమి చాలా తక్కువ సీట్లు 2 పరిమితమయ్యి ఇవాళ వారి యొక్క అస్తిత్వాన్ని కోల్పోవడం జరిగింది. ఇప్పటికైనా కూడా ఈ దేశ భద్రత భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుంది, ఈ దేశ రక్షణ భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతాయని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.